ఇదేంటి శైలి వాళ్ళమ్మ నాకు ఫోన్ చేస్తుంది? హలో.
ఆ వదిన గారు, శైలు ఫోన్ ఎత్తట్లేదు, ఒకసారి ఇస్తారా?
సరేనండి, అలాగే. శైలు, ఏంటమ్మా మీ అమ్మ అన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయట్లేదంట. ఇదిగో అమ్మా నా ఫోన్కి ఫోన్ చేసింది.
అవునా అత్తయ్య? అత్తయ్య నేను మాట్లాడను కానీ మీరే ఫోన్ కట్ చేసేయండి.
అదేంటి శైలు మాట్లాడిన అంటున్నావు? ఏ ఆడపిల్లనా పుట్టిన నుంచి ఫోన్ వస్తే గంటల తరబడి మాట్లాడతారు.
మీరు చెప్పింది కరెక్టే అత్తయ్య, కానీ మా అమ్మ మీ గురించి ఏమనిందో తెలుసా? హలో అమ్మా, బాగున్నారా?
బాగున్నామమ్మా. ఎన్ని రోజులని మీ అత్తతో కలిసి ఉంటారు? వేరే కాపురం పెట్టొచ్చు కదా.
మా అత్తయ్య ఎంత బాగా చూసుకుంటుంది తెలుసా? అత్తయ్య డేట్ వచ్చింది అత్తయ్య.
అయ్యో పర్లేదమ్మా, ఈ 3 రోజులు నువ్వు రెస్ట్ తీసుకో, ఇంట్లో పనంతా నేను చూసుకుంటా.
మీరు నన్ను ఎంత ప్రేమగా కూతురులాగా చూసుకుంటున్నారో అది మా అమ్మకు అర్థం కావట్లేదు అత్తయ్య. అందుకే నేను ఫోన్ మాట్లాడదలుచుకోలేదు.